UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు ఇండస్ట్రీలో లేకపోయినా కానీ ఇలా సోఫాలో కూర్చొని ఎప్పుడైనా ఈ షీల్డ్స్ వైపు చూస్తే ఆ మెమరీస్ అన్ని గుర్తొస్తూ ఉంటాయా?
నేను ఏదైనా ప్రతి సినిమా నేను చేసే సినిమా ఓపెనింగ్కి వెళ్ళాను అనుకో, దేవుడా ఈ సినిమా నా షీల్డ్ కోసమైనా 100 రోజులు కంపల్సరీ ఆడాలనుకున్నా. అలా 175 డేస్ ఆడిన సినిమాలు కూడా ఉంటే నేను అప్పుడప్పుడు చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట.
సో ఈ కుట్ర వెనక మీ భాగం కూడా ఉందన్నమాట.
ఇప్పుడు నేను మీకు తెలియడానికి కారణం మెయిన్ ఇవన్నీ చూడండి, ఇన్ని చేశాను అని చెప్పి చెప్పడం. 350 సినిమాలు చేసి ఉంటాను. ఇప్పుడు దాదాపు ఒక 40-50 షీల్డ్లు ఉన్నాయి ఇంట్లో. మరి 350 పెట్టలేం కదా, ఆ 350 రాలేదు. ఇంకా నేను ఇప్పుడు ఇవే కదండి మనకు గుర్తు.
ప్లస్లు మైనస్లు రెండు ఉంటాయి కదా, అంటే అన్ని సినిమాలు ఆడాలని లేదు, కొన్ని మంచి సినిమాలు అయినప్పటికీ కూడా ఆడవు.
అంటే వరదలను అట్లాంటి ప్రాబ్లమ్స్ అను ఒక్కొక్కసారి ఇంకా టైము అంతే.
కొన్ని ఏంటంటే సినిమాలు డెఫినెట్ గా మీరు ఇక్కడ ఏవైతే షీల్డ్స్ కనిపిస్తున్నాయో కూడా అన్ని అద్భుతమైన మూవీస్ ఇవన్నీ. ప్రతి షీల్డ్ మీద మీ పేరు ఉషా అని చెప్పేసేసి.
పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, ఈ రెండు కూడా నేనే చేశానండి. సౌందర్య గారికి 6 మూవీస్ చేశాను.
6 మూవీస్ చేశారు. సౌందర్య గారు జనరల్ గా సౌందర్య గారితో 6 మూవీస్ చేశారంటే సౌందర్య గారు మీకు చాలా క్లోజ్.
మా బాగా.
ఓకే, ఎలా ఉంటారు సౌందర్య గారు?
ఆవిడకి పర్మనెంట్ గా ఉన్నారు. వాళ్ళు ఏదైనా ఇబ్బంది ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా ఎమర్జెన్సీ అన్నా, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కంపల్సరీ వెళ్ళేదండి నేనే.
సౌందర్య గారు జనరల్ గా మాకు తెలిసినంత వరకు చాలా సాఫ్ట్ అని తెలుసు. అసలు అంటే ఆవిడ కాలం చేసేసారు కాబట్టి, సౌందర్య గారు ఉన్నప్పుడు ఆవిడతో మీరు ట్రావెల్ చేశారు కాబట్టి అసలు సౌందర్య గారి గురించి చెప్పండి.
అసలు బయట ఇలాగా లోపల ఇలాగానే ఉండదండి. బయట ఎలా ఉంటారో లోపల కూడా అలాగే ఉంటారు. నేను ఫస్ట్ 1-2 డేస్ వెళ్ళినప్పుడు తనకి చేసేసి బయటకు వచ్చేసాను. ఉషా గారు నాతో మీకు కంఫర్ట్గా లేదా, ఎందుకు బయటికి వెళ్ళిపోతున్నారండి. లేదు మేడం కొత్త కదా అన్న. అదేంటి మీరు ఇక్కడే ఉండాలి, మీరు నాతోనే భోంచేయాలనేది. అంటే మీరు వెజ్జా నాన్ వెజ్జా అంది. నేను వెజ్ అండి అన్న. నేను వెజ్జే, హ్యాపీగా ఇద్దరం రోజు పెసరపప్పు టమాటా పప్పు చారు డైలీ వచ్చేది. డైలీ చక్కగా తనతోనే పట్టి తినేదాన్ని. ఇంకా తను బాగా చూసుకునేవాళ్ళు.
ఓకే, భోజనం కూడా మీరు సౌందర్య గారితోనే చేసేవాళ్ళా?
తనతో పాటు రూమ్ లోనే తినేది. ఇంద్రజ గారికి చేశాను, సొగసు చూడ తర్మ చేశాను ఇంద్రజ గారికి, పిట్టల్లో దొర చేశాను, ఒక 3-4 సినిమాలు చేశాను ఇంద్రజ గారికి.
అసలు మీరు చేసిన ప్రతి మూవీ హిట్ మూవీయే కదండి. సొగసు చూడతరమా ఎంత మంచి మూవీ, నరేష్ గారు ఇంద్రజ గారు కాంబినేషన్, పిట్టల దొర ఆలీ గారు హీరోగా ఇంట్రడ్యూస్ అయిన తర్వాత అద్భుతంగా ఆడిన మూవీ, 100 డేస్ ఫంక్షన్ చేశారు దానికి.
అలీ గారు హీరో కదా అందులో.
అలీ గారు హీరో. అంటే జనరల్ గా ఆయన్ని ఈవీవి సత్యనారాయణ గారు యమలీలతో ఇంట్రడ్యూస్ చేశారు హీరోగా. తర్వాత అసలు పిట్టల దొర అనేది ఇంకొక రేంజ్ అనుకోవచ్చు యమలీల తర్వాత. మంచి మంచి మూవీస్. అంటే మేబీ ఉషా గారు అందరూ చెప్పడం అని కాదు కానీ నాకు ఇవన్నీ వింటుంటే, అంటే మీరు కొన్ని షీల్డ్స్ ఇక్కడ లేనప్పటికీ కూడా నాకు ఇప్పుడు అనిపిస్తుంది మేబీ మీరు టచ్ చేస్తే 100 డేస్ పక్కా అన్నమాట.
నేను అలాగే అనుకుంటుంటా అప్పుడప్పుడు. అందరు అంటారు కూడా ఈవీవి గారిది చాలా బాగుంది చేసిన తర్వాత ఇంకొకటి 2 మామిడాకులు అవి చేశాను. తర్వాత కొంచెం మామిడాకుల తర్వాత మళ్ళీ చాలా బాగుంది ఇట్లా ఒక 3-4 సినిమాలు చేసిన తర్వాత చిన్న గ్యాప్ వచ్చింది. నేను ఇంకా వేరే ఎవరిని పెట్టారు, వెళ్ళలేదు తర్వాత.
కితకితల టైంకి ఫోన్ చేసా, మేనేజర్ ఫోన్ చేశాడు. మళ్ళీ సినిమా స్టార్ట్ చేస్తున్నాము ఉషా, నేను రమ్మన్నారు సార్ అన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి వేరే ఉన్నారు కదా, నేను మళ్ళీ వాళ్ళు రాలేను, నాకు అలా ఇష్టం ఉండదు అన్నాను. లేదు లేదు సార్ రమ్మన్నారు అండి. మంచిదిలేండి నేను వస్తానులే అన్నాను. అవాయిడ్ చేసి వెళ్ళలేదు. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో మేనేజర్ ఫోన్ చేశాడు, వెళ్ళలేదు. తర్వాత మేకప్ మ్యాన్ ఫోన్ చేశాడు, రాలేదు. ఫోన్ చేసి ఏంటే బలిసిందా రమ్మంటే రావట్లేదు అన్నారు ఆయన. షాక్. నేను ఆయన ఫోన్ చేస్తే
ఈవీవి గారా మిమ్మల్నా?
సార్ అన్నా అంటే ఏంటే తిక్క తిక్కగా ఉందా అని, కాదే సినిమాలన్నీ పోయినాయి రా పనుంది మాట్లాడాలి అన్నారు.
ఆ!
సర్లేండి అని ఇలా నరేష్ హీరో, 30 రోజుల సినిమా, నీకు ఏం కావాలో ఎంతో అంత తీసుకో, నువ్వు సినిమా అయితే చేయండి, అమౌంట్ గురించి కాదు సార్, నేను మధ్యలో కంపెనీలో లేను, వేరే ఎవరో చేస్తున్నారు, మళ్ళీ నేను వస్తే బాగుండదన్న. నాకు తెలీదు నువ్వు వస్తున్నావు అంతే అన్నాడు. సర్లేండి సినిమా హిట్ అయిన తర్వాత నాకు షేర్ ఇవ్వాలన్నా, 100 డేస్ ఫంక్షన్ రోజు అడుగుతానండి అన్న.
ఆ! హ్మ్.
నరేష్ని ఇప్పుడు కూడా ఏడిపిస్తాను నేను, నా షేర్ ఇవ్వలేదు నువ్వు అని.
<laughs>
దేవుడి దేవుళ్ళ నిజంగా సూపర్ డూపర్ హిట్ కితకితలు.
కితకితలు ఎంత పెద్ద హిట్ అసలు. ఆ అమ్మాయి గీతా సింగ్.
మళ్ళీ ఆ అమ్మాయికి డైలాగ్స్ నేర్పించేదాన్ని తెలుగు కంట్రీ క్లబ్లో మాకు మెంబర్షిప్ ఉంటే దాన్ని స్విమ్మింగ్ నేర్పించాను తీసుకెళ్ళి నేను డైలీ.
అవునా? ఓకే.
గీతా సింగ్ ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటాం మేము.
హ్మ్.
అంటే డైలీ తీసుకెళ్ళేదాన్ని, ఒక 10 days 15 days daily country క్లబ్కి తీసుకెళ్ళేదాన్ని, స్విమ్మింగ్ నేర్పించి డైలాగ్స్ అని చెప్పేదాన్ని.
హ్మ్. హ్మ్.
అట్లా ఈవీవి గారు బాగా, ఈవీవి గారు రామానాయుడు గారి సినిమాలు కూడా ఒక 10 సినిమాలు పైన చేస్తుంటారండి సురేష్ ప్రొడక్షన్లో.
హ్మ్. కానీ ఇప్పుడు నాకదే డౌట్. ఇప్పుడు ఈవీవి గారంటే లేరు. రామానాయుడు గారి మూవీస్ అంటే సురేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా ఇప్పటికి మూవీస్ తీస్తున్నారు కదా! మరి ఇప్పటికి అసలు
తగ్గిపోయింది కదండి ఇప్పుడు, వాళ్ళు బ్యానర్లో చేయట్లేదు కదా ఎక్కువ, పార్ట్నర్షిప్లు అది ఇది అని చేస్తున్నారు.
హ్మ్. బ్యానర్. అవునవునవును.
వాళ్ళు 10 సినిమాలు చేశానండి రామానాయుడు గారి దగ్గర నేర్చుకునేది ఏంటంటే టైము. నువ్వు పని చేస్తావో చేయవో తర్వాత విషయం.
హ్మ్.
6 అంటే 5:50కి అక్కడ ఉండాలి
పంక్చువాలిటీ ఇంపార్టెంట్.
బాగా.
హ్మ్.
ఫారెన్ వెళ్ళినా కానీ ఆయన 6 o'clock phone చేస్తారని 5:55కి లొకేషన్లో ఉండేవాళ్ళం మేము.
హ్మ్.
వర్షం బండి ఇవ్వండి, పిడుగులు బండి ఇవ్వండి, ఎలాగైనా ఉండనివ్వండి, ఇక్కడ నుంచి ఆయన టైం చూసి రింగ్ చేసేవాడు, వీడియో కాల్, ఎక్కడున్నారు ఏంటి అని, అందరు వచ్చారా రెడీ అయ్యారా అని.
హ్మ్.
పాపం ఫారెన్ ఏ షూటింగ్స్కి వెళ్ళిన లాస్ట్లో అయితే సురేష్ బాబు గారు, రామానాయుడు గారు, ఉషా హీరోయిన్ చూసుకో మేము రావట్లేదు అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
చాలా ఇంటికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు బాగా.
మీ మీద మొదటి నుంచి కూడా వాళ్ళకి ఆ నమ్మకం బాగా ఉంటుందనుకుంటా.
బాగా అవును.
అంటే వాళ్ళు కూడా ట్రస్ట్ చేస్తే బాగా చేస్తారు అంటారు.
అంతే, అన్ని మూవీస్ చేసాం కదండి.
హ్మ్. హ్మ్.
ఇంకా అట్లా బాగా ఫారెన్ ఎక్కడికైనా వెళ్ళినా చేసినా ఇప్పుడు వాళ్ళకి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ నా రూమ్లోనే పెట్టేవాళ్ళు జాగ్రత్తగా. కొన్ని కొన్ని ప్లేసుల్లో దొరకవు, అలాంటప్పుడు కొంచెం వాళ్ళకి కుక్ చేసేయటం కానీ, లక్ష్మి గారు అన్నీ ఇక్కడి నుంచి పంపించేవాళ్ళు, రవ్వ రెడీ చేసిన రవ్వ అవన్నీ మార్నింగ్ అవన్నీ మళ్ళీ చూసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉండేదాన్ని, అన్ని హెల్పింగ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎక్కడైనా ఎవరైనా ఒక సినిమా చేస్తే కంపల్సరీ ఒక 4-5 సినిమాలు అయితే పిలిచి ఇచ్చేవాళ్ళండి.
ఎన్ని పాస్‌పోర్ట్స్ అయిపోయాయి మ్యామ్ మీకు?
ఒక 6 పాస్పోర్ట్లు అయిపోయినాయండి, 7వ ఉంది.
ఇదెప్పుడు కంప్లీట్ చేస్తున్నారు?
నేను సినిమాలు మానేశాను కానీ ఫ్యామిలీ ట్రిప్స్ వెళ్తూ ఉంటాం మేము.
హ్మ్.
నా కొడుకు కోడలు తిప్పుతూ ఉంటారు, మా ఆయన మేము వెళ్తూ ఉంటాము.
హ్మ్.
ఇయర్లీ కంపల్సరీ 1-2 టైమ్స్ ఎక్కడైనా వెళ్తూనే ఉంటాం.
6 పాస్‌పోర్ట్స్ కంప్లీట్ చేసారా? సూపర్ అసలు. కాళ్ళల్లో చక్రాలని చెప్పేసి అంటారు కదా! అవి ఉన్నట్టున్నాయి మీకు గట్టిగా.
బ్యాంకాక్ అయితే ఒక 40 to 50 times వెళ్ళి ఉంటానండి.
ఓకే.
అంటే నేను బోటిక్ పెట్టాను, ఇంకా అదొకటి ఉంది మీకు చెప్పలేదు.
హ్మ్.
ఒక 10 years boutique run చేశాను.
హ్మ్. హ్మ్.
అదేందా నా మనవరాలు చెప్పింది కదా, లవ్ 16 ఉమెన్ స్టోర్.
హ్మ్. హ్మ్.
అదేంటే పేరు ఇలా పెట్టావని అడిగారు మా వాళ్ళందరూ. అంటే నా షాప్కి ఎవరు వచ్చినా 16 లాగా ఫీల్ అవ్వాలి అని లవ్ 16 ఉమెన్ స్టోర్ అని పెట్టా. ఎప్పుడు ఎవరు 16 లాగా ఉండాలని అన్న.
<laughs> సో, మీరు గూడా అలానే మెయింటైన్ అవుతున్నారనమాట అయితే.
నేను అలా మెయింటైన్ చేయట్లేదండి, ఈ మధ్య వదిలేశాను.
<laughs> లేదు. మీరు చాలా